హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార రౌడీల నుంచి తప్పించుకొని వాళ్ళని డైవర్ట్ చేసి రిషి ఉన్న ప్లేస్కి వస్తుంది కదా. వసుధార కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు రిషి. వసుధార రిషి దగ్గరికి చేరుకుంటుంది. వసుధారాని చూసిన రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ అని రిషి చేయి పట్టుకొని చాలా ప్రేమగా రిషి కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది వసుధార. వసుధార, నీకోసమే నీకోసమే నేను బ్రతుకున్నానేమో అని రిషి చాలా ప్రేమగా వసుధారాతో మాట్లాడతారు. సార్ ఎలా ఉన్నారు సార్, అసలు మీకేమైంది సార్ అని అడుగుతుంది వసుధార. తెలియట్లేదు వసుధార, ఎప్పుడైతే అన్నయ్యకి అటాక్ జరిగింది అని తెలిసిందో నేను హాస్పిటల్కి రావాలనే బయలుదేరాను. కానీ దారి మధ్యలో కొంతమంది రౌడీలు నాపై అటాక్ చేశారు. నా మొహానికి ముసుగు వేసి వాళ్ళు ఎవరో తెలియకుండా జాగ్రత్త పడ్డారు. నన్ను ఎవ్వరూ లేని ఒక నిర్మానుష్యమైన చోటుకి తీసుకువెళ్లారు. కొద్ది రోజులు అక్కడే ఉంచారు. నాకప్పుడే తప్పించుకునే దారి ఒకటి దొరికింది. అలా ఆ రౌడీలని బాగా కొట్టి నేను తప్పించుకొని వచ్చేశాను వసుధారా. కానీ ఈ ప్రాసెస్లో వాళ్ళు నన్ను కొట్టిన దెబ్బలు కూడా నన్ను బలహీనపరిచాయని చెప్పి ఇంకా రిషి జరిగిందంతా వసుధారాతో చెప్తారు. వసుధార మనసులో అనుకుంటుంది, అంటే రిషి సర్కి తనపై అటాక్ చేయించింది శైలేంద్రే అని ఇంకా తెలియదన్నమాట అని రిషి వైపు చూస్తూ ఉంటుంది వసుధార. వసుధార, ఇంతకీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని అడుగుతాడు రిషి. బాగున్నాడు సార్, కోలుకున్నారు. మీ పరిస్థితి చూస్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది. ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారు సార్ అని కన్నీళ్లు పెట్టుకుంటుంది వసుధార. వసుధార కన్నీళ్ళని తుడుస్తారు రిషి. బాధపడద్దు వసుధార, నేను ఖచ్చితంగా కోలుకుంటాను అని అంటారు రిషి. ఆ పెద్దవాళ్ళిద్దరు కూడా, అవును బిడ్డ, ఇప్పుడు పసరమందుకి బిడ్డ బాడీ రియాక్ట్ అవుతుంది కాబట్టి బిడ్డ ఖచ్చితంగా త్వరలోనే కోలుకుంటాడు అని చెప్పి ఆ పెద్దవాళ్ళిద్దరు కూడా వసుధారాని ఓదారుస్తారు. వసుధార, డాడ్ ఎలా ఉన్నారు అని అడుగుతాడు రిషి. మావయ్య గారు బాగున్నారు సార్, కానీ దిగులంతా మీ గురించే అని అంటుంది. సరే వసుధార, కానీ ఒక్క విషయం, మనం కలిసినట్టు ఎవ్వరికీ చెప్పొద్దు, డాడ్కి కూడా అని అంటాడు రిషి. వసుధార షాక్ అవుతుంది. ఎందుకు సార్, ఎందుకు మీరు ఎవరితో చెప్పొద్దు అంటున్నారు? మావయ్య గారు కూడా ఇక్కడికి వచ్చుంటే మిమ్మల్ని చూసి సంతోషించేవారు కదా అని అంటుంది వసుధార. లేదు వసుధార, డాడ్కి ఆవేశం కోపం ఎక్కువ. ఒకవేళ నేను ఇక్కడ ఉన్నాను అని తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఖచ్చితంగా డాడ్ ఎవరైతే నాపై అటాక్ చేయించారో వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నంలో వేరే ఎవరికైనా హాని తలపెట్టచ్చు అని అంటాడు రిషి. సార్ అంటే మీ ఉద్దేశం అని అంటారు. చూడు వసుధారా, నేను పూర్తిగా కోలుకునేంత వరకు ఇక్కడికి ఎవ్వరూ రాకపోవడమే మంచిది. నిన్ను చూడాలనిపించి నిన్ను ఇక్కడికి రమ్మన్నాను, అంతేకాని మళ్ళీ నన్ను కలవడానికి నువ్వు ఇక్కడికి రావద్దు వసుధారా. ఎందుకంటే నా వల్ల నువ్వు డాడ్ ప్రమాదంలో పడడం, రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. రౌడీలు నన్నేదైనా చేయడానికి వచ్చి మిమ్మల్ని చూసి మీపై అటాక్ చేస్తే నేను తట్టుకోలేను వసుధారా. మిమ్మల్ని లేకుండా నేను ఉండలేను. కాబట్టి నేను ఖచ్చితంగా కోలుకుంటాను. నన్ను చూసుకోవడానికి పెద్దయ్య పెద్దమ్మ ఉన్నారు. నువ్వు మాత్రం ఈ విషయం ఎవరితో చెప్పొద్దు వసుధారా అని అంటారు రిషి. సరే సార్, మీరు జాగ్రత్త అని అంటుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా తలుపు గట్టి గట్టిగా కొట్టిన సౌండ్ వినపడుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా నీ బిడ్డ వెంటబడినా ఆ రౌడీలే అయ్యుంటారు అని అంటారు పెద్దయ్య. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వసుధార టెన్షన్ పడుతూ ఉంటుంది. బిడ్డ బిడ్డ ఆగండి అని చెప్పి ఇంకా వెళ్ళి తలుపు తీస్తారనమాట ఆ పెద్దయ్య. ఇంకా రౌడీలు ఇద్దరు లోపలికి వస్తారు. రేయ్ ముసలోడా, ఇందాక నీతో ఒక అమ్మాయి వచ్చిందిగా, ఎక్కడ్రా తను అని అడుగుతారు ఆ రౌడీలు. అమ్మాయా? ఏ అమ్మాయి అని అంటాడు పెద్దయ్య. రేయ్ నాటకాలు వేయొద్దు, నీతో పాటు పక్కనే నడిచింది కదా అని అంటారు ఆ రౌడీలు. ఓ ఆ బిడ్డ ఎక్కడికో దారి అడిగింది, నేను దారి చూపించాను, నా ఇంటికి నేను వచ్చేశాను అని అంటారు ఆ పెద్దయ్య. రే ఇల్లంతా వెతకరా, బాగా వెతుకు అని చెప్పి ఇంకా చుట్టుపక్కల మొత్తం ఇంకా ఇల్లంతా వెతుకుతారు. వసుధార బ్యాక్ డోర్ నుంచి బయటికి ఆల్రెడీ వెళ్ళిపోతుందనమాట. రిషి కూడా ఇంకా ఒక సీక్రెట్గా ఒక రూమ్లో పాపం దాచిపెడతారనమాట రిషిని. ఇంకా వీళ్ళంతా వెతుకుతారనమాట రౌడీలు. రేయ్ తనెక్కడా లేదురా అని అంటారు ఆ రౌడీ. రేయ్ నువ్వు నిజమే చెప్తున్నావా అని ఆ పెద్ద ఆయన్ని అడుగుతారు. లేదు బాబు, నేను నిజమే చెప్తున్నాను. ఆ బిడ్డ నన్ను ఎక్కడికో దారి అడిగింది, చూపించాను అంతే. తను మా ఇంటికి ఎందుకు వస్తుంది బాబు? మేము ఎవ్వరూ లేని అనాథ పక్షులం, మమ్మల్ని చూడ్డానికి కానీ కలవడానికి కానీ ఎవరొస్తారు బాబు అని అంటారు ఆ పెద్దయ్య. సరే, ఒకవేళ ఆ అమ్మాయి మళ్ళీ కనబడితే మాకు చెప్పు అని చెప్పి ఇంకా రౌడీలు ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మయ్యా, గండం గట్టెక్కింది. ఇంకా బిడ్డని మనం చూసుకోవాలి. ఆ బిడ్డ పాపం వాళ్ళ భార్య ఎంతగా బాధపడుతుందో, ఆ బిడ్డ త్వరగా కోలుకునేటట్లు చేయాలి అని చెప్పి ఆ పెద్దమ్మ పెద్దయ్య ఇద్దరు ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వసుధార ఇంకా బ్యాక్ డోర్ నుంచి బయటికి వచ్చేస్తుంది కదా. అలా ఇంకా బయటికి వస్తూ ఒక క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ క్యాబ్ బుక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది వసుధార.
అమ్మయ్యా, రిషి సర్ని చూశాను, ఇప్పుడు నా మనసు కుదుటపడింది, నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని మనసులో అనుకుంటుంది వసుధార. అప్పుడే మేడం అనే ఒక పిలుపు వినబడుతుంది. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ భద్ర ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. నువ్వేంటిక్కడా అని అడుగుతుంది వసుధార. మేడం, నేను ఆ ప్రశ్న మిమ్మల్ని అడగాలి, మీరు ఒంటరిగా ఇక్కడికెక్కడికి వచ్చారు మేడం అని అడుగుతాడు భద్ర. చూడు, అవన్నీ నీకు అనవసరం, అయినా నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసు, నన్ను ఫాలో అయ్యావా అని అడుగుతుంది వసుధార. లేదు మేడం, నేనేదో మామూలుగా మీరు క్యాబ్ బుక్ చేశారని అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడనమాట భద్ర. అదంతా కాదు, నువ్వు ఇలా నన్ను ఫాలో అవ్వడం, నా నీడలా ఉండడం నాకు నచ్చటం లేదు అని అంటుంది వసుధార. మీకు నచ్చకపోయినా మీ మావయ్య గారికి నచ్చుతుంది కదా మేడం, వారు చెప్పారనే, సార్ చెప్పారనే నేను ఇలా చేస్తున్నాను. అయినా మీరు ఇక్కడికి ఏ పర్పస్పై వచ్చారో ఆ పర్పస్ ఫుల్ఫిల్ అయినందని మీ మొహం చూస్తే అర్థమవుతుంది. రండి మేడం, ఇంటికి తీసుకువెళ్తాను అని అంటారు భద్ర. చూడు, నేను ఇక్కడికి వచ్చానని అని అంటుంది వసుధార. మేడం, మీ పరిస్థితిని చూసి నాకు అర్థమైంది మీరు ఇక్కడికి వచ్చారని, కానీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలీదు, కానీ మీరు ఇక్కడికి వచ్చారని నేను ఎవరితో చెప్పను. మహేంద్ర సార్ అడిగితే వేరే పనిపై బయటికి వెళ్ళారని చెప్తాను, సరేనా మేడం, ఇప్పుడైనా కారెక్కుతారా అని అంటాడు భద్ర. ఇంకా భద్ర వైపు నమ్మకంగా చూస్తూ ఇతన్ని నమ్మచ్చు అని మనసులో అనుకుంటూ ఇంకా బయలుదేరుతుంది వసుధార. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది. వెళ్ళి అటాక్ చేద్దామనే లోపు ఆ రౌడీలు కనబడ్డారు. అయినా ప్లాన్ బి ఉంది కదా అని అలా ఇంకా కార్ డ్రైవ్ చేస్తూ తీసుకువెళ్తూ ఉంటాడు భద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర అండ్ అనుపమ ఇద్దరూ ఒక పనిపై బయటికి వస్తారు. వారి కార్ టైర్ అయితే పంచర్ అవుతుంది. ఇది ఇప్పుడే పంచర్ అవ్వాలా, క్యాబ్స్ కూడా బుక్ అవ్వట్లేదు అని అంటుంది అనుపమ. అనుపమ, కంగారు పడద్దు, నేను ఆల్రెడీ మెకానిక్కి కాల్ చేశాను అని అంటారు మహేంద్ర. సారీ మహేంద్ర, నా వల్ల నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది, నేను చిన్న పనిపై బయటకు వెళ్తానంటే నువ్వే నాతో వస్తానన్నావు అని అంటుంది అనుపమ. లేదనుపమ, వసుధారాన్ని ఎలా కాపాడుకోవాలో నిన్ను కూడా అలాగే కాపాడుకోవాలి. ఎందుకంటే నీపై కూడా కిడ్నాప్ అటెంప్ట్ జరిగింది అంటే ఒకవేళ వాళ్ళ టార్గెట్ నువ్వు కూడా అయి ఉండొచ్చు, అందుకే నీ వెంటే నేను కూడా వచ్చాను అని అంటారు మహేంద్ర. అప్పుడే కరెక్ట్గా వసుధార ఇంకా తన విండో నుంచి మహేంద్ర జగతిని చూస్తుంది. సారీ, మహేంద్ర అనుపమని చూస్తుంది. ఆ భద్రా కారాపు అని అంటుంది. ఏమైంది మేడం అని అడుగుతారు. కారాపు, మావయ్య వాళ్ళు అక్కడ ఉన్నారు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు భద్ర. ఏంటి అని కారాపుతాడు. అప్పుడే మహేంద్ర అనుపమ అక్కడ ఉంటారు. వసుధార కార్ దిగి, మావయ్య మేడం ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా వసుధార, చిన్న పనిపై ఇటు వచ్చాం, కార్ టైర్ పంచర్ అయింది, అయినా నువ్వేంటి ఇటువైపు నుండి అని అంటారు. ఏం లేదు మేడం, నేను కూడా ఒక ప్రమోషన్ పనిపై ఇటు వచ్చాను అంతే అని అంటుంది. ఇంకా అదంతా చూసిన భద్ర అయితే మళ్ళీ ఇంకా ప్లాన్ ఫెయిల్ అయినందుకు ఫీల్ అవుతాడు. ఏంటి ఈ వసుధారాన్ని ఒంటరిగా ఉన్నప్పుడు వేసేద్దామంటే ఎవరో ఒకరు కనబడుతున్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరి ముందు నేను వేసేస్తే ఖచ్చితంగా నన్ను జైలుకు పంపిస్తారు, అతనిచ్చే డబ్బుల కంటే నేను జైలుకి వెళ్లకుండా ఉండడమే నాకు కావాలి అని మనసులో అనుకుంటారు భద్ర. ఇంకా మహేంద్ర, అనుపమ, వసుధార కారులో బయలుదేరుతారు. భద్ర ఇంకా వాళ్ళ వైపు అలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర భద్రని కలుస్తాడు. ఏంట్రా, ఏంటి నాతో ఆడుకుంటున్నావా? చెప్పాను కదా వేసేమని, ఎందుకు వేయలేదు అని అడుగుతాడు శైలేంద్ర. నేను కరెక్ట్గానే ప్లాన్ చేశాను సార్, కానీ మహేంద్ర సార్, అనుపమ మేడం కూడా అదే టైంకి అక్కడికి వస్తారని నేను అనుకోలేదు అని అంటాడు భద్ర. వెంటనే తన చేతిలో ఉన్న రివాల్వర్ని తీస్తాడనమాట శైలేంద్ర. రేయ్, అసలు నువ్వు నిజంగా నిజంగా కిల్లర్వేనా? నిన్ను నేను ఎందుకు పెట్టుకున్నానా అనిపిస్తుంది, అసలు ఏంట్రా నువ్వు అని అంటాడు భద్ర. చూడండి, మీలా ఆవేశపడ్డం నాకు రాదు, అందుకే సాక్ష్యాలు సంపాదించాను అని ఇంకా ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో వసుధార రిషిని మీట్ అయినట్టు ఇంకా అదంతా ఉంటుంది. ఒక్కసారిగా వీడియో చూసి షాక్ అయిపోతాడు శైలేంద్ర. అంటే వసుధార రిషి దగ్గరికి వెళ్ళిందా అని అంటాడు శైలేంద్ర. అవును సార్, కావాలంటే ఈ వీడియో చూడండి, నేనే సీక్రెట్గా వీడియోని రికార్డ్ చేశాను అని అంటారు భద్ర. మరి ఇంకేంట్రా, వాళ్ళని అక్కడే వేసేయకుండా ఎందుకు వచ్చావు అని అడుగుతాడు శైలేంద్ర. చూడండి సార్, ఇప్పుడు మనం మైండ్ గేమ్ ఆడాలి, ఎందుకంటే మేడం ఎవ్వరికి తెలియకుండా సీక్రెట్గా అక్కడికి వెళ్ళిందంటే ముందు కోపం వచ్చేది ఆ మహేంద్రకి, అనుపమకి. వాళ్ళపై కోపం తెప్పించి అప్పుడు జీవితం అంటే విరక్తి కలిగేలా చేసి తను ఏటో వెళ్ళిపోయిందనుకుంటే ఆ టైంలో తన్ని చంపేస్తే కరెక్ట్గా ఉంటుంది అని అంటాడు భద్ర. రేయ్, నీతో పెట్టుకుంటే అస్సలు అవటం లేదు, నేను ఆ రౌడీలకే పురమాయిస్తాను అని అంటారు ఆ శైలేంద్ర. సార్, నా దగ్గర ఇంకొక వీడియో కూడా ఉంది అని ఇంకొక వీడియో కూడా చూపిస్తాడు. ఇంకా శైలేంద్ర తనతో, రే వాళ్ళని వేసేయమని చెప్పమన్న ఆడియో రికార్డ్స్, వాళ్ళిద్దరిని వేయకుండా వస్తే నువ్వు ప్రాణాలతో ఉండవని ఇంకా బెదిరించిన రికార్డ్స్ అవన్నీ ఇంకా వీడియోస్ చూపిస్తాడనమాట శైలేంద్రకి భద్ర. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. రే ఏంట్రా ఇవి అని అడుగుతారు. సార్, మిమ్మల్ని ఫస్ట్ నుండి చూస్తున్నాను, మీరు నాకు రెస్పెక్ట్ ఇవ్వటం లేదు, అదే కాకుండా నన్ను చాలాసార్లు అవమానిస్తున్నారు. ఒకవేళ మీరు ఇంతకు మించి నన్ను అవమానించాలని చూస్తే ఈ వీడియోలు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఉంటాయి, అప్పుడు ఇరుక్కునేది మీరే. కాబట్టి నాతో జాగ్రత్తగా డీల్ చేయండి, మీరు చెప్పిన పని నేను ఖచ్చితంగా పూర్తి చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ భద్ర. ఏంటి వీడు, అసలు వీడు నా మనిషేనా? నా వీడియోలు తీసుకొని బెదిరిస్తున్నాడేంటి? ఇప్పుడు ఏం చేయాలి? కుడితిలో పడ్డ ఎలకలా అయింది నా పరిస్థితి అని ఇంకా చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర.
ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు కదా. అవునమ్మా వసుధార, నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా? సడన్గా వెళ్ళిపోయావు. నేను అన్నయ్య నిన్ను కలవడానికి వచ్చాం అని అంటారు మహేంద్ర.
అంటే మావయ్య, ఒక చిన్న పనిపై వెళ్ళాను, నేను పూర్తి చేసుకొని వచ్చేశాను. ఇంతకీ మీరు సార్ ఎందుకు వచ్చారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదమ్మా, రిషి కనిపించటం లేదు కదా, అదే విషయం పైన స్టూడెంట్స్ క్లారిటీ అడుగుతున్నారు. ఎందుకంటే రిషి సరే మా భవిష్యత్తు, లైక్ రిషి సార్ ఉంటేనే అడ్మినిస్ట్రేషన్ వర్క్ చాలా బాగా జరుగుతుందని స్టూడెంట్స్ అందరూ కాస్త ఫీల్ అవుతున్నారు. అదే కాకుండా రిషి చెప్పాల్సిన సబ్జెక్ట్ అనేది బ్యాలెన్స్ ఉండిపోయింది. ఆ టీచర్ అనేవాళ్ళు, ఆ లెక్చరర్ అనేవారు సరిగ్గా చెప్పటం లేదని కంప్లైంట్స్ వస్తున్నాయి. రిషిలా అర్థమయ్యేటట్లు చెప్పాలని, లేకపోతే మాకు ఏ కాన్సెప్ట్స్ అర్థం కావట్లేదని స్టూడెంట్స్ చాలా బాధపడుతున్నారు. ఈ విషయంపై ఏదో ఒక నిర్ణయం తీసుకోమని నీకు చెప్పాలని మేము వచ్చామమ్మా, కానీ నువ్వు ఎక్కడికో వెళ్ళావు అని అంటారు మహేంద్ర. అవునా మావయ్య, నేను ఆలోచిస్తాను, మీరేమీ కంగారు పడద్దు, రేపటికల్లా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకొస్తాను అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార స్టూడెంట్స్తో ఒక చిన్న మీటింగ్ అయితే కండక్ట్ చేస్తుంది. మీరు మహేంద్ర సార్తో కొన్ని విషయాలని డిస్కస్ చేశారంట, అవేంటో నాకు కొంచెం క్లియర్గా చెప్పండి అని అంటుంది వసుధార. మేడం, రిషి సార్ తిరిగి రావాలి మేడం, ఎందుకంటే మాకు ఆ లెసన్స్ కానీ చాప్టర్స్ కానీ సరే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు, మాకు వెంటనే అర్థమయ్యేది. ఇప్పుడు ఆ కొత్త లెక్చరర్ మాకు ఏమీ అర్థం కావటం లేదు మేడం అని చెప్పి ఇంకా రిషి ఎక్కడ ఉన్నాడని అడుగుతూ ఉంటారనమాట స్టూడెంట్స్. చూడండి, రిషి సార్ అనుకోని పరిస్థితుల వల్ల కొద్ది రోజులు అవుట్ స్టేషన్కి వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి రిషి సార్ ఎప్పుడు వస్తారో మనకి తెలియదు. వచ్చేలోపు ఆ చాప్టర్స్ అనేవి నేను మీకు కవర్ చేస్తాను, నేనే మీకు స్వయంగా క్లాసెస్ని తీసుకుంటాను. మీరు ఏమీ కంగారు పడద్దు, భయపడద్దు. సిలబస్ ఆన్ టైంలో ఫినిష్ అవుతుంది అండ్ మీకు ఎగ్జామ్కి టైం అనేది మిగులుతుంది. రేపటి నుండి నేనే మీకు క్లాసెస్ తీసుకుంటాను అని చెప్పి వసుధార చెప్తుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫణీంద్ర, మహేంద్ర. ఈ వసుధార స్టూడెంట్స్ దగ్గర కూడా మార్కులు కొట్టేస్తుంది అని శైలేంద్ర ఇంకా కోపంగా చూస్తూ ఉంటారు వసుధార వైపు. ఇది ఇలా ఉండగా డేస్ పాస్ అవుతూ ఉంటాయి. రిషి కొంచెం కొంచెం కోలుకుంటూ ఉంటాడు. ఇంకా లేచి నిలబడడం, నడవడం అవన్నీ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. ఇంకా రిషి అలా ఇంకా కొన్ని రోజుల తర్వాత పూర్తిగా కోలుకుంటాడు. రిషిని చూసిన పెద్దవాళ్ళిద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బిడ్డ, ఇప్పుడు నీకు ఎలాంటి ఎలాంటి ఢోకా లేదు, నువ్విప్పుడు మామూలు మనిషివైనావు బిడ్డ అని చెప్పి చాలా సంతోషపడతారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. ఇంకా వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తాడనమాట రిషి. అయ్యో, అంత మాట అనద్దు బిడ్డ, నీ గురించి మీ భార్య చెప్పింది, నువ్వు చాలా మంచివాడివని, పేదలకు సహాయం చేస్తావని, అందరినీ మంచిగా చూసుకుంటావని చెప్తూనే ఉంది. అలాంటి వాళ్ళకి ఎప్పుడూ అందరి ఆశీర్వాదాలు ఉంటాయి బిడ్డ, ఆ ఆశీర్వాదాలే నిన్ను కాపాడాయి అని ఆ పెద్దవారిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దయ్యా, నేను బయలుదేరుతాను అని అంటారు రిషి. వద్దు బిడ్డ, ఒంటరిగా నువ్వు బయలుదేరద్దు అని అంటారు ఆ పెద్దావిడ.
అవును బిడ్డ, బయట ఎలాంటి ప్రమాదం పొంచి ఉందో ఏంటో, నీ భార్యకి ఫోన్ చేయి, తనే నిన్ను తీసుకెళ్తుంది, అప్పుడు కూడా అదే చెప్పింది కదా అని అంటారు ఆ పెద్ద ఆయన. ఇంకా రిషి వాళ్ళ మాటలకి కన్విన్స్ అవుతాడు. వెంటనే ఇంకా ఆ టీ షాప్ దగ్గరికి వెళ్ళి రిషి వసుధారకి కాల్ చేస్తారు. వసుధార కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో వసుధార అని అంటాడు రిషి. సార్ ఎలా ఉన్నారు సార్ అని అడుగుతుంది వసుధార. నేనిప్పుడు పూర్తిగా కోలుకున్నాను వసుధార, ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా ఉన్నాను. నువ్వు ఇక్కడికి వచ్చి నన్ను తీసుకువెళ్తావా లేకపోతే నన్నే రమ్మంటావా అని అడుగుతాడు రిషి. వద్దు సార్ వద్దు, మీరు ఒంటరిగా రావద్దు, నేనే మిమ్మల్ని దగ్గరుండి తీసుకువస్తాను సార్ అని వసుధార కారులో బయలుదేరుతుంది. మేడం మేడం అని అరుస్తూ ఉంటాడు భద్ర. ఇంకా వసుధార ఆయన వినిపించుకోకుండా కారులో బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తుంది ఈవిడ ఒంటరిగా అని ఆలోచనలో పడతాడు భద్ర. వసుధార రిషి ఉన్న ప్లేస్కి రీచ్ అవుతుంది. సార్ ఇప్పుడు మీకంతా అంతా బాగుంది కదా సార్ అని చెప్పి ఇంకా పాపం ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది వసుధార. అవును వసుధార, నా గాయాలన్నీ మానిపోయాయి, నేను పూర్తిగా కోలుకున్నాను అని ఇంకా పెద్దవారిద్దరికీ ఇంకా నమస్కరిస్తుందనమాట వసుధార. ఇంకా తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి ఇవ్వాలి అనుకుంటుంది ఆ పెద్దవారికి. వద్దు బిడ్డ వద్దు, మేము ఇదంతా చేసింది డబ్బు గురించి కాదమ్మా, మాకు డబ్బులే కావాలంటే మేము ఏ పనైనా చేయొచ్చు, కానీ మేము ఎప్పుడూ మంచి వాళ్ళు బ్రతికించాలి అనుకుంటాం, సహాయం చేయాలనుకుంటాం, మంచికి సహాయం చేస్తే మనకే మంచి అవుతుంది అంటారు. అట్లనే మేము ఏది ఆశించకుండానే ఇదంతా చేసాం, డబ్బులు వద్దు బిడ్డా అని అంటారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. పాపం వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనని చెప్పి ఇంకా రిషితో అలా కారులో బయలుదేరుతుంది వసుధార. అప్పుడే ఇంకా దారి మధ్యలో కొంతమంది రౌడీలైతే కార్ టైర్ని పంచర్ చేస్తారు. ఇంకా వసుధార రిషి ఇద్దరు బయటకు వస్తారు. సార్ మీరు బయటికి రావద్దు సార్, నేనే చూసుకుంటాను అని వసుధార కార్ దిగి ఇంకా చుట్టూ చూస్తుంది. కొంతమంది రౌడీలు కత్తి పట్టుకుని వసుధార వైపుకు వస్తూ ఉంటారు. ఇంకా వసుధార దగ్గరికి రిషి వస్తాడు. రేయ్ అని చెప్పి ఇంకా రిషి పాపం వాళ్ళందరినీ మ్యాక్సిమం కొడతాడనమాట. వసుధార కూడా ఇంకా పాపం అలా ట్రై చేస్తూ చూస్తూ ఉంటుంది. అప్పుడే రిషిని వెనక నుంచి ఎవరో పొడవాలని వస్తూ ఉంటారు. సార్ అని గట్టిగా అరుస్తుంది వసుధార. రిషిని పొడిచేలోపే ఒక చెయ్యి అడ్డుకుంటుంది రిషిని. ఎవరో కాదు భద్ర అన్నమాట. ఇంకా భద్ర ఆ రౌడీలందరినీ బాగా చితక్కొడతాడు. రిషి అలా ఆశ్చర్యంగా భద్ర వైపు చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే కార్ ఎక్కమని చెప్తాడనమాట భద్ర. వసుధార అలా ఆశ్చర్యపోతూనే ఇంకా వసుధార రిషి ఇద్దరు కార్లో కూర్చుంటారు. ఇంకా వాళ్ళిద్దరిని స్పీడ్గా ఇంటికి తీసుకువెళ్తాడనమాట భద్ర. అసలు ఎవరు నువ్వు, నేను ఇక్కడ ఉన్నానని నీకు ఎలా తెలిసింది, రౌడీల నుండి నువ్వెందుకు కాపాడావు అని అడుగుతారనమాట వసుధార. ఇంకా అలా వసుధార వైపు చూస్తూ ఉంటాడు భద్ర. అప్పుడే ఇంకక్కడికి శైలేంద్ర వస్తాడు. శైలేంద్ర వచ్చి ఇంకా భద్రని షూట్ చేయబోతూ ఉంటాడు. రేయ్ ఎందుకురా, ఎందుకు ఇలా చేశావని చెప్పి ఇంకా శైలేంద్ర వచ్చి భద్రని షూట్ చేసేలోపు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. అన్నయ్య అని అంటాడు. ఏంట్రా ఇంకా ఇంకా నా గురించి నీకు తెలీదా? తెలీదంటే నేనేమి చేయలేను, కానీ నాకు ఆ ఎండీ సీట్ కావాలి, ఎండీ సీట్ కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా అరిచి కరెక్ట్గా భద్రని షూట్ చేయబోయేలోపే అక్కడికి ముకుల్ వచ్చి you are under arrest అని చెప్పి ఇంకా హ్యాండ్ కఫ్స్ వేస్తారనమాట శైలేంద్రకి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. Thank you, thank you so much Bhadra అని అంటారు ముకుల్. అప్పుడు ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే రివీల్ అవుతుంది. భద్ర ఎవరో కాదు, ఒక అండర్ కవర్ ఐపీఎస్ పోలీస్ అనమాట. ఇంకా అతను ఏం చేస్తూ ఉంటాడంటే పెద్ద పెద్ద కేసెస్ వస్తే ఇంకా అతని ఐడెంటిటీని మార్చుకొని ఇలా ఒక రౌడీలాగో లేకపోతే తనకి ఎవరు లేరన్నట్టు జాయిన్ అయ్యి అందరి డీటెయిల్స్ని కలెక్ట్ చేసుకొని ఆ కేసు గురించి ముందుకు తీసుకువెళ్ళేటట్లు ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేస్తాడు. అలా భద్ర అండర్ కవర్ ఆపరేషన్లో ఉంటాడు. ఆ విషయం తెలియక శైలేంద్ర భద్రకే పనప్ప చెప్తాడు. ఇంకా అలా శైలేంద్ర గురించి సాక్ష్యాలు సంపాదించి అండ్ రిషిని కూడా సేఫ్గా ఇంటికి తీసుకొచ్చేంత వరకు ముకులే కావాలని ఇంకా ఏమీ చేయొద్దంటాడు. సో సాక్ష్యాలు పక్కాగా ఉంటాయి కాబట్టి ఇంకా ముకులైతే అరెస్ట్ చేసి తీసుకువెళ్తాడు శైలేంద్రని. భద్ర కూడా సార్ మేడం మీరు చాలా మంచివారు, మీకు ఎప్పుడు మంచి జరుగుతుంది అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్ర కూడా. రిషి వసుధార అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.